ఈ మెట్లు దిగి కిందికి వెళుతుంటే పాతాళం వెళుతున్నటువంటి అనుభవం కలుగుతుంది. కుంభమేళాల ప్రస్తుత పరిస్థితి మీకు తెలుసా? బర్హీ నుండి కాశీకి 24 గంటల సమయం పడుతుంది. రోడ్డుపైనే భోజనాలు.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాశీలో ఉన్నాను. కాశీలో కూడా తులసి ఘాట్ అనే ప్రదేశంలో ఉన్నాను. తులసి ఘాట్ అండి. ఈ తులసి ఘాట్లోనే శ్రీ సూర్యనారాయణ స్వాములు వారు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం ఉందండి. చాలా పవర్ఫుల్ శివలింగం అని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి ఇక్కడ సూర్యనారాయణ స్వామి దగ్గర ఏమైనా కోరుకుంటే వెంటనే తీర్చేస్తారు అని చెప్తున్నారు. అంటే మనము మీకు తెలుసు కదా, శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ లేదా అరుణపారాయణ పూజ జరిపిస్తున్నాం కదా. అందుకోసం ఈ పూజలో ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళందరి తరపున నేను ఇక్కడ స్వామివారిని మీ కోరికలు ఎవరైతే నమోదు చేసుకుంటారో పేర్లు గోత్రనామాలు వాళ్ళందరి కోరికలు తీరాలని చాలా కష్టపడి చాలా దూరం నుంచి నడుచుకుంటూ ఈ ఘాట్లలో వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి దగ్గరికి అయితే వచ్చానండి. చాలా అద్భుతంగా ఉంటుందంటే దేవాలయం కూడా చూపిస్తాను నేను క్లియర్గా. ఇంకా స్థల పురాణ చరిత్ర మొత్తం కూడా నేను చెప్తాను. ఇదో ఇక్కడ ఇలా అయితే మనం పైకి అయితే వెళ్ళాలి.
పూజకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో చివరిలో పెడతాను, చూడండి. నన్ను నమ్మి ఒక అడుగు అయితే ముందుకేయండి. కుంభమేళా సమాచారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియో చూడడానికి వచ్చి ఉంటారు కదా, వాళ్ళకు ముందుగా సమాచారం అయితే చెప్తాను. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వీడియో చూడకుండా వెళ్ళిపోతారు. మరో విషయం ఏంటంటే కుంభమేళా వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా కాశీ కూడా వెళ్తారు, దగ్గరే కాబట్టి. అందుకే కాశీలో ఉన్న దేవాలయాన్ని కూడా నేను మీకు చూపిస్తున్నాను, మీరు దర్శించాల్సినటువంటి ఒక దేవాలయాన్ని. ఇకపోతే ప్రస్తుతం కుంభమేళాల పరిస్థితి ఎలా ఉందో చెప్తాను. సో కంపల్సరీ మనము ప్రతి ఒక్కరం కూడా వెళ్ళి మన హిందువులు అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేసి వస్తే మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వెళ్ళాలి కూడా. కాకపోతే కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ వెళ్ళండి, ఓకేనా? ప్రస్తుతం అయితే స్లీపర్ క్లాసు ఏ టికెట్ బుక్ అవ్వట్లేదు. తత్కాల్లో కూడా సెకండ్లలో టికెట్స్ అయితే అయిపోతున్నాయి. మొదటి పాయింట్. సో మ్యాక్సిమం జనరల్లోనే వెళ్ళాల్సి వస్తుంది. జనరల్లో కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉంటారండి. చాలా అంటే చాలా ఎక్కువ మంది ఉంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇకపోతే కుంభమేళ అంటే ప్రయాగరాజులోను, కాశీలోను, అయోధ్యలోను ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంత జనం అయితే ప్రస్తుతం అయితే ఉన్నారు. కాశీలో రూములు దొరక్క అలాగే రోడ్ల మీద ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ. ఇక కాశీకి బర్హీ నుండి కాశీకి వెళ్ళడానికి 24 గంటల సమయం పడుతుందంట. అంటే బర్హీ నుండి కాశీకి కేవలం 7 గంటలే పడుతుంది మామూలుగా, కానీ 24 గంటల సమయం పడుతుంది. అంత ట్రాఫిక్ జామ్ అయితే ఉందంట ప్రస్తుతం అయితే. ఇక మీరే ఊహించుకోండి, మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇది ప్రస్తుతం ప్రయాగరాజ్లో అంటే కుంభమేళ, కాశీ, అయోధ్య సమాచారం. ఇంత సమయం వచ్చేసి ఓన్ వెహికల్స్ లేదా బస్సులో, ట్రావెల్ బస్సులలో వెళ్ళే వాళ్ళకండి. ట్రైన్లో వెళ్ళే వాళ్ళు అలాగే విమానంలో వెళ్ళే వాళ్ళకు ఇబ్బంది ఏం లేదు, ట్రాఫిక్ జామ్ అలా ఏమి ఉండదండి. అక్కడ మాత్రం కొంచెం ఎక్కువ మంది జనాలను చూసుకోండి.
ఇక ఈ లోలార్కు సూర్యనారాయణ స్వామి చరిత్ర అయితే ఇలా ఉందండి. కాశీఖండం అధ్యాయం 46లో ఇలా చెప్పబడింది. పరమేశ్వరుల వారికి కాశీ అంటే చాలా ఇష్టమండి. అయితే పరమేశ్వరుల వారు పార్వతీమాత మరియు వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామితో కలిసి ఈ కాశీకి వచ్చి ఉండేవారు. అయితే ఆ సమయంలో ఈ కాశీని పరిపాలిస్తున్నటువంటి రాజు పేరు దివోదాస్. ఈయన చాలా గొప్ప రాజు. కాశీలో చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా స్వచ్ఛమైన మనసుతో అబద్ధం ఆడకుండా ఎవరికి మోసం చేయకుండా బ్రతికేవారు. అయితే ఈ దివోదాస్ అనే రాజు పరిపాలనలో ఇలా ఉండేదండి మొత్తం కూడా కాశీ. అంత గొప్ప రాజు కూడా బాధేసింది ఒకసారి. ఎందుకంటే కాశీలో పరమేశ్వరుల వారు ఉండడం కారణంగా రాజుకు విలువ లేకుండా పోయింది. అంటే కేవలం రాజు అనే పేరు తప్ప ఇంకేం అతనికి కనబడలేదు. అంతా పరమేశ్వరుల వారు చుట్టూనే ఉండేవారు. అప్పుడు ఆ దివోదాస్ అనే రాజు దేవతలతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మీరు ఇక్కడ ఉండడం వల్ల రాజు అనే పదవికి విలువ లేకుండా పోతుంది, దయచేసి మీరంతా కూడా వెళ్ళిపోండి ఈ రాజ్యం నుండి అని చెప్తారు. అప్పుడు దేవతలు కూడా సరే వెళ్ళిపోతాం, కానీ ఒక షరతు అంటారు. అది ఏంటంటే, మేము వెళ్ళిన తర్వాత కూడా ఈ కాశీలో పూజలు ఇలాగే జరగాలి, ప్రజలు ఇలాగే ఉండాలి. అలా కాదని కొద్దిగా ఏదైనా లోటు జరిగినా పూజలు జరగకపోయినా మేము తిరిగి వచ్చేస్తాం అని మాట తీసుకుంటారు. ఇక పరమేశ్వర్ల వారు కూడా బాధతోనే వెళ్ళిపోతారండి. అయితే ఈ దివోదాస్ అనే రాజు చిన్న తప్పిదం చేయకపోతాడా, నేను కాశీ మళ్ళీ వెళ్ళకపోతానా అని పరమేశ్వర్ల వారికి అనిపించేది. ఆయన కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే అసలు పొర్రపాటును కూడా తప్పు జరగట్లేదు కాశీలో. ఇక ఇలా అయితే కుదరదు అని అనేక మంది దేవతలను కాశీకి పంపించారు పరమేశ్వర్ల వారు. ఎలా అయినా సరే ఆ రాజు చేత చిన్న తప్పు చేయించండి అని చెప్పేవారు. ఎంతమంది దేవతలు వచ్చినా, ఎంతమంది యోగిని మాతలు వచ్చినా సరే రాజు మాత్రం తప్పు చేయట్లేదు, ప్రజలు తప్పు చేయట్లేదు. ఇక చివరగా సూర్యదేవుల వారిని కూడా కాశీకి పంపించారు. ఎవరు? పరమేశ్వర్ల వారు. అయితే సూర్యదేవుల వారు కూడా కాశీరాజు చేత తప్పు చేయించలేకపోయారండి. ఇక చివరిగా సూర్యదేవుల వారు ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. ఇలాగే ఇక్కడ ఈ రాజు చేత తప్పు చేయించడం నా వల్ల కాలేదు. ఇక ఇలాగే నేను పరమేశ్వరుల వారి దగ్గరికి నేను వెళ్ళి ఇదే మాట చెబితే నన్ను భస్మం చేసినా చేస్తారు పరమేశ్వరుల వారు. అక్కడికి వెళ్ళి బాధపడడం కంటే కూడా నాకు ఈ కాశీలో చాలా హాయిగా ఉంది, మనసు కూడా ప్రశాంతంగా శాంతిగా ఉంది, నేను ఇక్కడే ఉండిపోతాను అని సూర్యదేవుల వారు ఈ ప్రదేశంలోనే ఆ పరమేశ్వరుడికి శివలింగం ప్రతిష్ఠ చేసుకుని ఇక్కడే ఉండిపోయారండి. అలా ఈ ఆలయంకు లోలార్కు కుండు అని, ఇక్కడ ఉన్నటువంటి శివుడికి లోలార్కేశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక్కడ కుండు అంటే ఒక బావి అండి. ఇక్కడ ఉన్నటువంటి బావికి లోలార్కు కుండు అని, ఇక్కడ ఉన్నటువంటి శివయ్యకు శివలింగంకు లోలార్కేశ్వరుడు అని పేరు వచ్చింది. ఇక అప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి శివలింగంకు అభిషేకం చేస్తే వెంటనే కోరిక తీర్చేస్తారంట ఆ సూర్యనారాయణ స్వాముల వారు. అందుకే అయితే ఇక్కడికి వచ్చానండి. ఇంకా చాలా ఉంది, ప్రతిదీ నేను చూపిస్తాను, చెప్తాను. పదండి పైకి వెళ్దాం.
ఈ లోలార్కేశ్వర ఆలయం వచ్చేసి తులసి ఘాట్ నుంచి పైకి వచ్చాక రైట్ సైడ్లో ఒక దారి ఉంటుంది. ఆ దారిలో అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. మీరు స్వామిని, కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత నంది బొమ్మ సర్కిల్ దగ్గరికి వచ్చాక అక్కడి నుంచి లోలార్క్ కుండ దగ్గరికి ఎలా వెళ్ళాలి అని అడిగితే చెప్తారు. లేదంటే తులసి ఘాట్కి ఎలా వెళ్ళాలి అని అడిగితే మీకు రూట్ చెప్తారు. నేను దీనికి సంబంధించిన మ్యాప్ కూడా ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ప్రస్తుతం కాశీలో లేదా వారణాసిలో ఉంటే ఆ మ్యాప్ను క్లిక్ చేస్తే ఆ మ్యాప్ ద్వారా మీరు వెళ్ళిపోవచ్చండి ఇక్కడికి. ఇదిగో చూడండి, నేను తులసి ఘాట్లోనే పైకి అయితే వచ్చాను. బాగా క్లియర్గా చూడండి, నేను తులసి ఘాట్లో అది అంతా కూడా తులసి ఘాట్ అండి. తులసి ఘాట్లోనే నేను పైకి అయితే వచ్చాను. ఘాట్లో నుంచి వచ్చేవాళ్ళు మీరు ఎలా తిరగాలి, ఎక్కడ ఎటువైపు వెళ్ళాలి అనేది నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత ఇలా అయితే ఉంటుందండి. చూడండి, ఘాట్ మొత్తం కూడా క్లియర్గా మీరు చూడవచ్చు. యా, అటు సైడ్ అయితే మనం వెళ్ళాలంట, ఇటు సైడ్ అయితే వెళ్ళాలి మనం. క్లియర్ భయ్యా,
सामने जा कर के बाएं लेफ्ट साइड।
యా ఇది ఆంధ్ర ఆంధ్ర ఆంధ్ర. తులసి ఘాట్లో నుంచి పైకి వచ్చాక లెఫ్ట్ సైడ్ అయితే సరే, రైట్ సైడ్ అయితే వెళ్తున్నాము. ఆ స్టెప్స్ ఎక్కేసి వచ్చేసరికి ఆయాసం. సో ఈ శివలింగం వచ్చేసి, శివలింగం ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని లోలార్ కుండ్ అనేది పిలుస్తారు. ఇదిగో బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కనబడిస్తున్నటువంటి ఈ ఆలయంకు ఒక పెద్ద చరిత్ర ఉందండి. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. పార్వతి పరమేశ్వర వారు ఇక్కడే నివసించేవారు. ఇక్కడికి వచ్చినప్పుడు, కాశీ వచ్చినప్పుడు అక్కడ పిల్లలతో కలిసి. ఎస్, మొత్తానికి మనం లోలార్కేశ్వర్ మహాదేవ్ మందిర్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ మందిర్ పక్కనే అయితే కుండ ఉంటుంది, కుండ చూపిస్తాను. దానికంటే ముందు ఇక్కడ ఉన్నటువంటి స్వామిని మీరు దర్శించుకోండి. లోపలికి వెళ్తాను. ఇక్కడ ఉన్నటువంటి శివయ్యను మీరు దర్శించుకోండి. శివలింగం సాక్షాత్తు సూర్యదేవుల వారు, సూర్యభగవంతుల వారు, సూర్యనారాయణ స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం ఇక్కడ ఉంది. మనకు కుడివైపున ఇది కుండ అండి. ఎంత లోపలికి ఉందో చూడండి. దాదాపు 60 నుంచి 100 అడుగుల లోతు అయితే ఈ కుండ అయితే ఉంటుంది. ఇక రైట్ సైడ్లో మనం చూసుకుంటే శివలింగం ఉంటుంది, చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఉన్నటువంటి శివలింగంను సాక్షాత్తు శ్రీ సూర్యనారాయణ స్వాముల వారు ప్రతిష్ఠ చేశారండి. అద్భుతం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా మన కోరికను చెప్పుకుంటే స్వామికి వెంటనే తీర్చేస్తారనే ఒక నమ్మకం అయితే ఉంది భక్తుల్లో. చాలా అంటే చాలా. నేను
This is Lolarkeshwar.
Lolarkeshwar.
Lolarkeshwar Mahadev.
Okay.
Surya Narayan प्रतिष्ठित.
Yeah.
हाँ, Surya Narayan प्रतिष्ठित।
Okay.
This is Somsutra east side.
Okay.
Every Shivlinga Somsutra north side.
Okay.
This is only one all world.
తూర్పు, ఈస్ట్, ఈస్ట్ మీన్స్ తూర్పు.
Only one all world. Lolarkeshwar, Sarva Ashapurkeshwar Mahadev.
Okay.
యాక్చువల్లీ మనము చాగంటి గారి ప్రవచనాలు వింటూ ఉంటాం కదా, సోమసూత్రం ఉన్నటువంటి శివలింగంను దర్శించుకుంటే చాలా పుణ్యం వస్తుందని. అయితే మామూలు శివలింగం కాదు, చిన్నది అంతది కాదు, చాలా పెద్దది. సాక్షాత్తు శ్రీ సూర్యనారాయణ స్వాముల వారి ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం. పైగా ఆ శివలింగంకు సోమసూత్రం ఉంది. అలాగే తూర్పు వైపుకైతే స్వామివారు అయితే ఉంటారండి. మామూలుగా అయితే
मामूली नॉर्थ साइड, उत्तर उत्तर दिशा।
నార్త్ సైడ్, మామూలుగా నార్త్ సైడ్ అంటే ఉత్తర దిక్కుగా ఉంటారు, కానీ ఇక్కడ తూర్పు వైపుగా ఉంటారండి. ఇది అద్భుతము. అందుకే ఇక్కడ స్వామివారి దగ్గర మనం ఎలాంటి కోరిక కోరుకున్నా సరే మనకు వెంటనే స్వామివారు అనుగ్రహించి నెరవేరుతుందని నమ్మకం అయితే ఉంది. చూడండి, ఇదిగో శ్రీ సూర్యనారాయణ స్వామి వారు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం చాలా పెద్దగా ఉందండి. చాలా అంటే చాలా పెద్దగా ఉంది శివలింగం. చెంబు నీళ్ళతో అభిషేకం చేద్దాం. అలాగే నేను స్వామివారిని కోరుకునేది ఒకటే, ఎవరైతే నమోదు చేసుకుంటారో మన ఛానల్ తరపున వాళ్ళందరి కోరికలు నెరవేరాలని ఇక్కడ ఉన్నటువంటి లోలార్కేశ్వర స్వాముల వారిని నేనైతే కోరుకుంటున్నాను. శివుడు ఇక్కడ సూర్యనారాయణ స్వామి ప్రతిష్ఠ చేశారు ఇక్కడ. సో మనమైతే చూద్దాం. మీ అందరి తరపున నేనైతే ఇక్కడ స్వామివారికి అయితే అభిషేకం అయితే చేస్తున్నానండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అలాగే మీకు చెప్పాను కదా కుండు ఉందని, చాలా 80 అడుగుల లోపల కుండు అయితే ఉంది, లోపలికి కుండు అయితే ఒకటి ఉంది. ఆ కుండు కూడా మనం చూద్దాము. సో ఈ శివలింగం ఉన్నటువంటి పక్కనే ఆ కుండు ఉంది. ఆ కుండు దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి మనం చూద్దాము. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు చూడాల్సినటువంటి వీడియో అండి ఇది. ఇది చూడండి, లోతు ఎంత లోతు ఉంది అని చూపించడానికి అయితే ముందు ఈ క్లిప్ అయితే పెట్టాను. మళ్ళా కిందికి వెళ్ళేది పెడతాను క్లిప్. చూడండి చూడండి ఎంత లోపల, దాదాపు ఒక 100 స్టెప్స్ అయితే కిందికే దిగి వెళ్ళాలి మనం లోపలికి.
మనమైతే లోపలికి అయితే వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడే సూర్యమందిరం కూడా ఉంది. చూడండి ఎంత లోపలికి వెళ్తున్నాం, దాదాపు 100 అడుగులు లోపలికి అయితే మనం వెళ్తున్నాం. భూమికి 100 అడుగులు లోపలికి అయితే వెళ్తున్నాము.
ఎస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇలా చూడండి, ఇక్కడైతే సూర్యమందిర్ అయితే ఉందంట. ఇక్కడ మనం వెళ్దాము. లోపలికి వచ్చాక ఇలా అయితే ఉంటుంది. ఇక్కడ ముందుగా మనకు వినాయకుల వారు, ముందుగా వినాయకుల వారిని దర్శించుకుందాము. జై శ్రీరామ్.
అంతా కూడా లోపల వైపు అండి. చూడండి లోపల వైపు ఇలా ఇక్కడైతే అక్కడే అండి సూర్యనారాయణ స్వామి ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం ఉండేది. పై వైపు ఇలా ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ లోపల ఉండాలంటే భయం వేస్తుందండి, ఎవ్వరు లేరు కదా, అంత పైన ఉన్నారు. లోపలికి దాదాపు 100 అడుగుల లోపలికి కిందికి వచ్చాను నేను, అందుకే నిజం చాలా భయం వేస్తుంది, ఎప్పుడెప్పుడు వెళ్దాం అనిపిస్తుంది. అక్కడ చూడండి, అక్కడ ఒక స్వామివారు అయితే ఉంటారు. ఆ స్వామివారిని కూడా మనం చూద్దాము. ఇక్కడ అమ్మవారు అనుకుంటా, ఇక్కడ అమ్మవారిని అయితే మనం చూడొచ్చు. అమ్మవారు ఉన్నారండి ఇక్కడ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అమ్మవారిని అయితే మనం చూడొచ్చు. ఇది ఒక కుండ అంటే ఇదేనండి. కింద వైపు చూడండి, అక్కడ ఒక బావి ఉంది. ఓకే, అక్కడ మూసేశారు, ఇక్కడ ఓపెన్ చేశారు. చూడండి, ఒక శివలింగం లాగైతే ఏర్పడింది మధ్యలో. ఇక్కడ సూర్యనారాయణ స్వామి మందిరం కూడా ఉందండి. అద్భుతం. స్వామి సూర్యనారాయణ స్వామి, మనం జరిపిస్తున్నటువంటి అరుణ పారాయణం లేదా శ్రీ సూర్యనారాయణ స్వామి పూజకు ఎవరైతే పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళందరి కోరికలు నెరవేరేలాగా చూడండి స్వామి. మీరే దగ్గరుండి ఆ పూజ జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. నారాయణ స్వామిని అయితే మనం చూడొచ్చు. చూడండి ఇలా ఉంటుందండి లోలార్కు కుండు పక్కనే. ఇదిగోండి స్వామివారి మందిరం ఇలా ఉంటుంది. ఓం లోలార్కాదిత్యాయ నమః, లోలార్కాదిత్యాయ నమః. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కుండలోని నీటితో స్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని చెప్తారండి. చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. చూడండి, ఇంకా మరో విషయం ఏంటంటే, కొంతమంది చెప్పేదాని ప్రకారం, కొంతమంది నమ్మకం ప్రకారం ఈ లోలార్కు కుండు నిర్మాణం తాంత్రిక పద్ధతిలో జరిగిందని కూడా చెప్పబడిందండి. ఎందుకంటే ఈ ప్రదేశంలో పడే సూర్యకిరణాలు చాలా ప్రభావవంతంగా మనిషిపై పనిచేస్తాయని చెప్తారు. ముఖ్యంగా రథసప్తమి రోజు ఇలా కొన్ని పర్టికులర్ డేస్ ఉంటాయి కదా, ఆ రోజున ఇక్కడ పడే సూర్యకిరణాలు చాలా ప్రభావం చూపిస్తాయని చెప్తారు. అంతే కదండి, ఇక్కడ పడే సూర్యరశ్మి నీటిపై పడినప్పుడు ఇక్కడ స్నానం చేసిన స్త్రీలకు పిల్లలు పుట్టే అవకాశం 100కు 99.9% ఉందని చెప్తారు. ఈ కారణంగానే స్త్రీలు ఇక్కడ ఎక్కువగా స్నానం చేస్తూ ఉంటారండి. ఇంకా వాళ్ళతో పాటు ఋషులు, సాధువులు కూడా మోక్షం కోసం ఇక్కడ స్నానం చేస్తారు. స్నానం చేసిన తర్వాత దంపతులు అయితే, అంటే ఎవరు పిల్లలు పుట్టాలని కోరుకునే వాళ్ళు దంపతులు ఇక్కడ స్నానం చేసి తమ దుస్తులను ఇక్కడే చెరువు దగ్గర ఘాట్లోనే వదిలేసి వెళ్తారని చెప్తారు. ఇక మీరు కాశీ కుంభమేళాకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ట్రైన్లు ఏ టైంలో ఉన్నాయి కుంభమేళాకు అనేటి నేను వీడియో డిస్క్రిప్షన్లో నేను పెడతాను, టైం అవన్నీ కూడా చూడండి. కాస్త జాగ్రత్తగా అయితే వెళ్ళండి ప్లీజ్, చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఎక్కువ మంది వెళ్తున్నారండి కాశీలో. అయితే కాశీకి వెళ్ళడానికి ఎక్కడి నుంచి, ప్రయాగరాజ్ నుంచి కాశీ వెళ్ళడానికి దాదాపుగా 7-8 గంటలు పడుతుందంట జర్నీ ఆ ట్రాఫిక్లో. మరో విషయం ఏంటంటే కాశీలో స్వామివారి దర్శనానికి 4-5 గంటలు పడుతుంది సమయం. కాశీ రోడ్లు మొత్తం కూడా కిక్కిరిసిపోయి ఉన్నాయంటండి. అందుకే కాస్త చూసుకొని అయితే మీరైతే వెళ్ళండి. ఇక కాశీలో మీరు ఉండడానికి తెలుగు ఆశ్రమాలు చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు వెళ్ళే ఆశ్రమాలు 2, సైకిల్ స్వామి ఆశ్రమం, రెండవది రామతారక ఆశ్రమం. ఈ ఆశ్రమాలకు సంబంధించిన ఫోన్ నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీడియో చూడడం అయిపోయాక చెక్ చేసుకోండి. ఇకపోతే కుంభమేళకు సంబంధించిన ముందు ఒక వీడియో పెట్టాను, అంటే బోట్కి ఎంత తీసుకుంటారు, ఎలా వెళ్ళాలి త్రివేణి సంగమం దగ్గరికి, ఎక్కడి నుంచి ట్రైన్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా ఎండ్స్లెట్స్లో ఇస్తాను, చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోని వాట్సాప్లో పంపండి అందరికీ, ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి తెలియాలా, చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉంటారు వెళ్ళి తెలుసుకోకుండా వెళ్ళి. ఓకే, సూర్యనారాయణ స్వామి పూజకు కేవలం ఈ రోజు రేపు మాత్రమే అవకాశం ఉందండి. వీలైనంత తొందరగా మీ పేర్లు గోతనామాలు నమోదు చేసుకోండి.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ మనం జరిపించబోయే పూజ అరుణ పారాయణము లేదా శ్రీ సూర్యనారాయణ స్వామి పూజ అండి. ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి రోజున ఈ పూజ ఉంటుంది. ఈ రథసప్తమి రోజున శ్రీ సూర్యనారాయణ స్వామికి పూజ చాలా మంది జరిపించుకుంటారు. అందుకే రథసప్తమి రోజునే ఫిబ్రవరి 4వ తేదీనే మనం ఈ పూజ జరిపించుకుంటున్నాం. సో చాలా తక్కువ సమయం ఉంది, అలాగే చాలా తక్కువ మందితో అయితే ఈ పూజ జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండేలా చూడండి. మరొక విషయం ఏంటి అంటే, ఎవరికైతే జాతకం తెలియదో వాళ్లకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా తెలిసి ఉండదు, వాళ్ళ జన్మ నక్షత్రం తెలిసి ఉండదు. అలాంటి వాళ్ళకు వాళ్ళ జాతకంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి,
జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయనేది తెలియదు. అలాంటి వాళ్ళు ముఖ్యంగా ఈ సూర్యనారాయణ స్వామి పూజ జరిపించుకుంటారు. ఎందుకంటే వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోవడానికి, జాతక దోషాలు పోవడానికి జరిపించుకుంటారండి. ముఖ్యంగా చెప్తున్నాను, పూజ జరిపించుకోవాలని మనసులో నిర్ణయించుకున్నప్పటి నుంచే కూడా మీ జీవితంలో మార్పు మొదలవుతుంది. కావాలంటే చూడండి. మీరు ఈ పూజకు మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోవాలంటే వాట్సాప్లో కానీ మీరు కాల్ కానీ చేయొచ్చు. మీరు కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయాల్సిన నెంబర్ 7981961643, 7981961643. ఇక ఈ పూజ జరిపించే ప్రదేశం వచ్చేసి కడప, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లాలో ఉన్నటువంటి పుష్పగిరి క్షేత్ర పరిసరాలలో ఈ పూజ అయితే జరుగుతుంది. ఈ పుష్పగిరి క్షేత్రంలో చాలా పురాతనమైనటువంటి క్షేత్రం అండి. త్రేతాయుగం కాలం నాటి క్షేత్రం ఈ పుష్పగిరి. ఈ పుష్పగిరి క్షేత్ర ఆవరణంలో గరుత్మంతులు వారు అమృత కలశం తీసుకొస్తున్నప్పుడు అమృత బిందువులు కూడా పడ్డాయండి. ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది, పెన్నా నది. ఈ ప్రదేశంలో చాలా పురాతనమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రం ఆవరణంలోనే ఈ పూజ జరపబడుతుంది. వీలైనంత తొందరగా ఈ వీడియో మీరు ఏ సమయంలో చూస్తున్నా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఒక అవకాశం అయితే ఇచ్చి చూడండి, పూజ అద్భుతంగా ఉంటుంది. పూజకు సంబంధించిన వీడియో, పూజ జరిగేది, మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా నేను మీకు వీడియో రూపంలో మీ వాట్సాప్కే పంపుతానండి. మీ వాట్సాప్కే వస్తుంది, మీరు చూడొచ్చు. ఇంటిల్లిపాది మొత్తం కూడా ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా అందరూ ఓపెన్ చేసుకుని చూడొచ్చు వీడియోను. ప్రతి ఒక్కరు కూడా అందరూ బాగుండాలి. అలాగే చాలా తక్కువ సమయం ఉంది. ఈ పూజకు సరిపడమైన డబ్బులు రాగానే ఇక ఈ పూజకు నమోదు చేసుకోవడం అయితే నేను ఆపేస్తానండి. ఎందుకంటే నేను కూడా వీడియోలకు వెళ్ళేది ఉంది. నేను వీడియోలకు వెళ్తే వివిధ అంటే క్షేత్రాలు దర్శించేటప్పుడు ఈ ఫోన్లు వస్తా నాకు కూడా ఇబ్బందిగా ఉంది. అందుకే పూజకు సరిపడమైన డబ్బులు రాగానే నేను ఇది ఇంకా నమోదు చేసుకోవడం ఆపేస్తాను. అందుకే వీలైనంత తొందరగా మీరు ఒక అడుగు ముందుకేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి మీతో పాటు. ఒక అడుగు ముందుకేస్తారని ఆశిస్తున్నాను. నా మీద నమ్మకంతో, మన ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు అయితే ముందుకేయండి. కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల వారి పైన భారం వేసి ఒక్క అడుగైతే ముందుకేయండి. ఓకే, ఆ సూర్యనారాయణ స్వామి ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని, ఆయన ఆశీస్సులు మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియో కింద మీ విలువైన కామెంట్ పెట్టండి, మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ దయచేసి. అలాగే ఈ వీడియోకి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి ప్లీజ్, రిక్వెస్ట్.